తిరుగుతారే సపరేట్ చేయమని
అనే మే మేము మేముగా మీ ద్వారా ప్రభుత్వానికి వినిపించడానికి ఒక వినతి పత్రం.
స్టార్ట్ చేస్తున్నాం సార్.
ప్రభుత్వం మారుస్తారని ఎవరు చెప్పినారు?
ప్రభుత్వ పరంగానే వస్తున్నాయి కొన్ని.
ఏమి రావడం
మంత్రి ఆయన బాలాంజనేయుడు డైరెక్ట్ మార్కాపురంలో చెప్పినాడు,
నెల రోజుల నుంచి మార్కాపురంలో వాళ్ళు
వాళ్ళు సంతకాలు సేకరణ.
లేదా మార్కాపురం సపరేట్ జిల్లా చేస్తామన్నాడు ముఖ్యమంత్రి అంతే కానీ శ్రీశైలం కలుపుకోరు ఎవరు చెప్పలేదు.
అదే జిల్లాలోనే శ్రీశైలం కలుపుతామని హామీ ఇచ్చినాడు. చెప్పడంతో వాళ్ళందరూ ఆశతో
దాంట్లో ఎవడే బీసీ కదా మెంబరు, మెయిన్ మెంబరు, మళ్ళా బీసీ జనార్దన్ మెయిన్ మెంబరు ఎవరు చెప్పినారు మీకు?
మీ ద్వారానే మా మాకు కొంత న్యాయం జరగాల.
అలా అది కరెక్ట్ లేదు. శ్రీశైలం పొట్ల పోతుంటాం కానీ
లేదు సార్, మార్కాపురం ప్రజలందరూ కలిసి ఇప్పుడు ప్రచారం చెప్తాను సార్.
కరెక్టే చెప్పేది
వాళ్ళు నెల రోజుల నుంచి ఇదే చేస్తాను సార్, సంతకాల సేకరణ.
అదే నవనంద నిలయమైన నంద్యాల జిల్లాలోనే శ్రీశైలం ఉండాలా? ఏ అనాదిగా శ్రీశైలం మన రాయలసీమ ఉంది కదా, రాయలసీమ నుంచి విడదీస్తామని ఎవరు చెప్పినారు మనకు? మా దగ్గర అయితే ఏం న్యూస్ లేదు. మార్కాపురం జిల్లా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. మన ముఖ్యమంత్రి గారు కూడా మార్కాపురం పోయినప్పుడు జిల్లా మార్కాపురం చేస్తామని ఒక నాలుగైదు కాన్స్టిట్యూన్సీ కలిపి ఒక జిల్లా కేంద్రం చేయాలని ఒక ఆలోచన ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఎంతవరకు కానీ పేపర్ చదివితే కానీ జిల్లా రీఆర్గనైజేషన్ వేరే, ఇది వేరే, దీనికి సంబంధం లేదు. రీఆర్గనైజేషన్ అన్ని మొత్తం రాష్ట్రం నుండి జిల్లాలను మారుస్తారని చెప్పి ఎవరు చెప్పారు మీకు? ఇవన్నీ పచ్చి అబద్ధాలు, అటువంటి నమ్మద్దు, ఇవన్నీ జరిగే పని కాదు. కాబట్టి శ్రీశైలం మంది మనకే ఉంటుంది, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ఏమంటే దాని గురించి బీసీకి బీసీకి చెప్పి ఆయన మెంబరు.